అక్క
ఓ అమ్మా, దున్నపోతు మీద బర్రె మీద దున్నపోతు పడ్డట్టే ఉన్నదిగా పిలుచుడు.
ఏంటిదిరా?
ఎవరో పిలుచుడు అక్క, గుచ్చమైన గుచ్చం.
అక్క
కడే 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 చూ చూ కడే
మల మలవేంద్ర బుగ్గ పోతుంది.
పోతుంది పోతుంది పోతుంది.
లోన మా అక్క ఏం చేస్తుందో వాడు
గుడ్డు పడుతుంది, గుడ్డు పడే పొదుపు.
ఈ తలుపును
ఓ అమ్మా, ఆ అమ్మాయికు చార్జింగ్ పెట్టుకుంటుంది.
అవును
చూడు,
అక్క
మా తమ్ముని మాట వినొస్తుంది.
ఆగమ్మా, అలా చేయకు, నీకు బొట్టు మంచి పెడుతుందా?
మంచిగా మంచిగా పెట్టమ్మా, మంచిగా మంచిగా తయారు చేయి.
అక్క
కడే కడే ఎవరు?
అక్క
తమ్ముడు, అరే నువ్వు ఎప్పుడు
అక్క
అమ్మా ఆగు, కూర్చో.
నువ్వు అలా ఉండు, అలా ఉండు. ఆగే కొంచెం ఆగే జర, ఏదో భయం భయం అవుతుంది నాకు.
అక్క అక్క అక్క, మీ తమ్ముడు వచ్చిందక్క, నీ పని చేస్తాడక్క, నీ పాప చేస్తాడక్క, నీ తక్కల వస్తాడక్క, నువ్వు పక్కగైతాడక్క.
అక్క వందన మక్కగారు నిజ, వందన మక్కగారు నిజ, వాసముల్ కుశలము బేక మరినందను కుమారికల్ నారీ సమూహమున సేవ కాదులో. అక్క పొందుగ క్షేమమాయికను పొందుగ క్షేమమాయికను ఫలితం మెలంగు మెరంగు బోని మని మందమరాల గామిని కామిని ఎవరో నాకు చెప్పవే అక్క.
ఆగే
ఆ అక్క
ఆగే, నువ్వు ఆగే, కొంచెం ఆగే.
ఇప్పుడు బాగున్నావు నువ్వు.
బాగుండి కొంచెం ఆగితే బాగుండు, కొంచెం ఆగే జర.
ఏ అంత కుశలమే కదా అక్క? బావ మంచుకున్నాడా?
ఇటు చూడరా, గట్ల చూస్తున్నావేంట్రా నువ్వు?
బావ మంచుకున్నా అక్క.
నేను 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 ఇక్కడ ఇక్కడ ఉన్నారా?
ఇటు వినరా, చెప్తా విను. నేను చెప్పేదాన్ని వినవా?
చెప్పక్క.
చెప్తా విను.
ఇట్లా మధ్య దగ్గర.
అనుజవతిల్లర నేటికి ఆ ఆ అనుజ వదిల్లర నేటికి అంత జయమే. గాన మనవారి కుశలము చెప్పుమా. నీదు చూపుల మెలగడు, నీదు చూపుల మెలగడు నిలదనాదు ఉత్తర నడుగ పని ఏమి అనుజ చెప్పుమా. అనుజ ఆ ఆ ఆ అనుజ వర్ధిల్లిన నేటి కంట జయమే. గాన మనవాది కుశలము ఘనత చెప్పుమా. నీదు చూడుగుల అంటే నీ కనుచలలో మెదిలినటువంటి, నీ
ఆమె ఎవరక్క?
హలో హలో, ఛార్జింగ్ లైట్లు తీసుకొచ్చి పెట్టండి అయ్యా ముందు.
చేతిలో పెరిగినటువంటి అమ్మాయి నీ కోడలు, నీ కోడలు ఉత్తర.
నా కోడలు ఉత్తర నీ పక్కన ఉన్నది ఉత్తర.
అవును. ఆ
ఉత్తరను ముందు చూచితి, ఉత్తరను ముందు చూచితి, ఉత్తర కాదు కోటియుడు రాజముఖి. చిత్తజు కటారి యోగన, చిత్తజు కటారి యోగన, అక్క అక్క చిత్తజు కటారి యోగన తత్తర పాటిందు దోచ తరలాక్షిని గనిన అక్క. అక్క నీవు అబద్ధమాడుతున్నావు. నీ బిడ్డ నాకు కోడలైతుంది.
నేనా? అవును, నీ కోడలు రా, నీ కోడలు రా, నాతో నాతోడు మీ బావ తోడురా.
తెలియదా నాకు ఉత్తర? అది ఉత్తర కాదే, నుడు రాజ కోటిముఖి. అంటే ఏ అక్క, కోటి చంద్రుడు, కోటి చంద్రుల కాంతి దాని ముఖము తలకు వెలుకు తలకు వెలుకు మలుచున్నదే. ఆ చిత్తజ కఠారి యోగను చూచిన నా మనసు తత్ర తత్ర పడుతున్నది. ఈ కలిగి నా మనసు మక్కువతో తెలుసుమా. ఆ నిక్కము కనువాక మెత్తడనోగా అక్క ఆ చక్కెర బొమ్మను ఎక్కడ ఆ కమ్రకేదానం ఈ కలిగి నా మనసు మక్కువతో అక్క, నీ కాలంటి వేడుకుంటానక్క. అక్క, నీ దేశమా? ఆ అమ్మ ఎక్కడిది?
ఏమో
నిక్కముగా అది ఉండే స్థలం ఎక్కడిది? నిక్కముగన వాసం ఎక్కడ? నా చక్కెర బొమ్మ, చక్కెర చుక్క, పకోడి ముక్క, ఎంత అందంగా ఉన్నది అక్క.
పకోడి ముక్క.
పకోడి ముక్క, ముదిరిన ముక్క. ఓయ్యా, మీ అక్క మొత్తం ముదిరిపోయింది మొత్తం. మీ అక్క పెద్ద మనిషి అయిందా?
ఎందుకురా
పెద్ద మనిషి
ఆడ వైరున్నారు.
మీ అక్క పెద్ద మనిషి అయిందా కాలేదా అని డౌట్.
రాజ్యానికి అధిపతి రాణి మా అక్క.
ఎవరు మీ అక్కనా? ఓ మహారాజా,
అంత డౌట్ ఎందుకు వచ్చింది నీకు?
ఏమో ఇంత తొడుతొడుగా ఉన్నావా?
దేశమా?
ఎక్కడి బుద్ధులు ఎక్కడి వెంకటమూడాలేదు. ఎక్కడి బుద్ధులు ఎక్కడ నీకు వెంకటమూడాలేదు. చక్కగా మనసేమ మిక్కడ.